కేరళలో అటు నిఫా ఇటు మంకీపాక్స్ అలజడి రేపుతోంది. సెప్టెంబర్ 9న నిఫా వైరస్ కారణంగా 24 ఏళ్ల యువకుడు మరణించిన నేపథ్యంలో కేరళలోని మలప్పురంలో కంటైన్మెంట్ జోన్లు ఏర్పాటు చేసి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. తాజాగా నిఫా వైరస్ నిర్ధారణ కావడంతో ఓ వ్యక్తిని, అతనితో ఉన్న 250 మందిని ఐసోలేషన్లో ఉంచారు. మంకీపాక్స్, నిఫా ఇన్ఫెక్షన్లను అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కేరళకొచ్చిన ఓ రోగి మంకీపాక్స్ లక్షణాలతో తొలుత ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరాడు. తర్వాత మంకీపాక్స్ వ్యాధికి మంజేరి మెడికల్ కాలేజీకి తరలించారు. నమూనాల్ని సేకరించి పరీక్ష కోసం కోజికోడ్ మెడికల్ కాలేజీకి పంపారు. ఫలితాలు రావాల్సి ఉంది. ఈ క్రమంలో తమిళనాడు, కేరళ సరిహద్దు జిల్లాల్లో అలర్ట్ ప్రకటించారు. కేరళ నుంచి కన్యాకుమారి ద్వారా తమిళనాడుకి వస్తున్న వాహనాలపై నిఘా పెంచారు అధికారులు. పూర్తి వైద్య పరీక్షల అనంతరం తమిళనాడులోకి అనుమతిస్తున్నారు. వైరస్ లక్షణాలున్న వారిని గుర్తించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని తమిళనాడు సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. నాగర్ కోయిల్లో ప్రత్యేక మెడికల్ క్యాంప్స్ ఏర్పాటు చేసింది. భారత్లో తొలి మంకీపాక్స్ కేసు ఢిల్లీలో నమోదైంది. ఢిల్లీలో ఇటీవల ఒకరికి మంకీపాక్స్ లక్షణాలు గుర్తించారు. హర్యానాలోని హిసార్కు చెందిన 26 ఏళ్ల వ్యక్తికి టెస్టుల్లో వెస్ట్ ఆఫ్రికన్ మంకీపాక్స్ వైరస్ ఉనికిని గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మంకీపాక్స్ సోకిన వ్యక్తి ఢిల్లీలోని ఐసోలేషన్ సెంటర్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది.